సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో జనసేన పార్టీ నాయకులతో ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఉమ్మడి హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బికె పార్థసారథి, ధర్మవరం నియోజకవర్గం ఉమ్మడి శాసనసభ అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ గారు. అనంతరం సమావేశంలో పార్థసారథి మాట్లాడుతూ, పేరుకే ధర్మవరం కానీ ధర్మవరంలో ధర్మం లేకుండా పోయిందని పేర్కొన్నారు.
శ్యామ్ గారు, సోదరులు, ధర్మవరం నియోజకవర్గ ఉమ్మడి పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి సోదరులు సత్యకుమార్ గారు, సోదరుడు రాష్ట్ర కార్యదర్శి జనసేన పార్టీ చిలకం మధుసూదన్ రెడ్డి గారు, సత్యసాయి జిల్లా అధ్యక్షులు శేఖర్ గారు, సోదరుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా పరిషత్ సభ్యులు కుదిగుబ్బ ఆదినారాయణ గారు, మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా వార్డు మెంబర్స్, జనసేనకు చెందినటువంటి ధర్మవరం నలుమూల నుండి విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులు, అదేవిధంగా బీజేపీ పార్టీకి చెందినటువంటి సోదరులు సోదరిమణులు, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి సోదరులు సోదరిమణులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. సోదరుడు విష్ణువర్ధన్ రెడ్డి సత్యకుమార్ గారి గురించి తెలియజేశారు. అదేవిధంగా సోదరుడు చిలకం మధుసూదన్ రెడ్డి దాదాపు 30 సంవత్సరాల నుండి రాజకీయాల్లో కలిసిమెలిసి పనిచేశాం చిలకం మధుసూదన్ రెడ్డితో కూడా. ఆ విధంగా సంబంధాలు ఉన్నాయి. ఏది ఏమైనా వచ్చే నెల 13వ తారీఖున లోక్సభకి, అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతున్నటువంటి తరుణంలో ధర్మవరానికి ఈరోజు సత్యకుమార్ గారు పోటీ చేస్తున్నారు. ముఖ్యంగా ఆయన గురించి చెప్పాలంటే వక్తలంతా చాలా చెప్పారు. నాకు కూడా సత్యకుమార్ గారితో కూడా సంబంధాలు ఎప్పుడంటే, వెంకయ్య నాయుడు గారు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఉన్నటువంటి తరుణంలో నేను ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశాను. ఆ సందర్భంలో ఇక్కడ పిఏగా మా పర్సనల్ ఇదిగా పనిచేశాడు సత్యకుమార్ గారు. అప్పటి నుండి మాకు కూడా తెలిసినటువంటి వ్యక్తి, బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి.
అదేవిధంగా నేను కూడా మీకు సుపరిచితున్నే. దాదాపుగా జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎంపీగా, రెండుసార్లు శాసనసభ్యుడిగా, 16 సంవత్సరాలు జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా చేశాను. అందరితో కూడా సత్సంబంధాలు ఉన్నాయి. అయితే ఈ పార్లమెంట్కి ఇప్పటికి దాదాపు, అప్పుడు పార్లమెంట్ 99లో పోటీ చేస్తే 20 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. మీ అందరితో కలుసుకునే అవకాశం ఇప్పటికి వచ్చిందని భావిస్తా ఉన్నాను. ఏది ఏమైనా ధర్మవరంలో ధర్మం లేదు ఇప్పుడు ప్రజెంట్. ఎందుకోసమంటే ఇక్కడ ఒక దుష్ట శక్తి కేటిరెడ్డి పనిచేస్తా ఉన్నాడు. పొద్దున్నే లేస్తేనే మార్నింగ్ వాక్ అని ఎక్కడ బాగుండా చూసుకొని అక్కడ భూములు కూడా లాగేస్తా ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ చాలా అధ్వానమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, బెదిరింపులు ఉన్నాయి. అదేవిధంగా ఎలా ఎట్లా పడితే అట్లా కేసులు బనాయించడం చాలా జరుగుతా ఉన్నాయి. ఇక్కడ సోదరుడు చెప్పినట్టు, చిలకమ్మ మధుసూదన్ రెడ్డి చెప్పినట్టు వాస్తవాలు చాలా అధర్మంగా ఉంది. ఆ ధర్మాన్ని కాపాడే బాధ్యత మా అందరి మీద ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ రాష్ట్రంలో ఉమ్మడిగా పోటీ చేస్తున్నాం. ముఖ్యంగా power star Pawan Kalyan కూడా అభినందిస్తున్నాము. ఆయన కూడా త్యాగం చేశారు. ఈ రోజు ఈ రాష్ట్రంలో దుష్ట పాలనకు చరమగీతం పాడాలంటే, ఈ రాష్ట్రం బాగుపడాలంటే కొన్ని సీట్లైనా త్యాగం చేసి కలుస్తాం. మూడు పార్టీల కలయిక వల్ల ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా ఉమ్మడిగా పోటీ చేయాలా, కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం కావాలి. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ సహాయ సహకారాలు. ఆర్థికంగా చితకబడిపోయినటువంటి రాష్ట్రం మనది, అప్పుల పాలైనటువంటి రాష్ట్రం, దివాలా తీసినటువంటి రాష్ట్రం. ఈ దివాలా తీసిన రాష్ట్రాన్ని కాపాడాలంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు అవసరం. ఆ విధంగానే అందరూ కూడా ఈరోజు మూడు పార్టీల కలయికతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేస్తా ఉన్నాం. అందులో భాగంగా సోదరుడు సత్యకుమార్ గారు ఇక్కడ శాసనసభ్యుడిగా, నేను కూడా పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తున్నాం. తప్పకుండా ఒకటే, జన సైనికులు కూడా మేము కూడా తెలియజేసేది ఒకటే, చిలకం మధుసూదన్ రెడ్డికి శాసనసభ అభ్యర్థి రాలేదని బాధ లేదు. అయితే నేను కూడా కలిసి పనిచేస్తా మా పార్టీ అధినాయకుల యొక్క ఆలోచనలతో, వాళ్ళ సలహాలతో అని తెలియజేశారు. చాలా సంతోషం, ఆయన కూడా అభినందిస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఆయన కూడా చెప్పాడు, ఏదో సింగిల్ విండో పైకి పోయాడని, ఆయనకే అవకాశం వస్తుంది, పైకి పోయే అవకాశం.